ఎంతమందికి చేస్తుంటారమ్మా? ఎగ్స్ ఇస్తున్నారా రెగ్యులర్గా? ఎగ్స్ వస్తున్నాయా రెగ్యులర్గా? చిక్కీస్ అన్ని రోజు ఇస్తున్నారా?
రోజు సార్.
ఎగ్గు కూడా రోజు ఇస్తున్నారా?
ఎగ్గు శనివారం
మిగతా అన్ని రోజులు. ఈరోజు ఈరోజు ఏం పెట్టినారు?
సార్ కూర్మా సార్.
ఇది మెనూ పెట్టలేదు మీరు బయట.
అది ఆడ రాసినాం సార్, ఆడే రాసినాం
సార్. నేను రాసినాం సార్, గోడ మీదనే ఉంది సార్. ఈడ కూడా బ్యాండ్ ఉంది, కడతాం సార్.
ఆలు కుర్మా, వెజిటబుల్ రైస్ సార్ ఈరోజు.
ఈరోజు నేను వచ్చినానని చేసినారా? బాగా
సార్. మామూలుగా
పెట్టు, మూత పెట్టు. మరి ఇంత ఇంత తొందరగా తొమ్మిదికి ఎట్లా చేసినారు?
తొమ్మిదికే సార్, పదకొండుకు పెడితే ఇంటికి పోయి వచ్చి మళ్ళీ పదకొండు గంటలకు తినరు సార్.
ఫస్ట్ రోజులో అట్లా చేసినాం సార్ వాళ్ళకి, పిల్లలకి
ఇప్పుడు ఓన్లీ మార్నింగ్ స్కూలేనా?
మార్నింగ్
మార్నింగ్ స్కూలే.
మరి యాక్చువల్గా పదకొండున్నరకు పెట్టమన్నారు సార్. కాకపోతే పల్లెల్లో పిల్లలు ఏం తినకుండా ఆకలితో వస్తున్నారంటే మీరు పేరెంట్ కమిటీ తీర్మానం చేసుకుని పది పెట్టుకోండి.
ఇంటికి ఇంటికి పోయి వచ్చి తినరు అన్నమాట సార్. మళ్ళీ
పొద్దున్నే తినకుండా వస్తారు సార్ పిల్లలు. తొమ్మిది తిని వస్తారు, పదకొండున్నరకు మనం
అందుకని
మళ్ళీ తినడం తినడం లేదు.
పెడతా అంటే అంతా మిగిలిచ్చి వేస్ట్ చేస్తాం సార్. దానివల్ల ఎట్లా టైం అంటే నైన్కు.
అర్లీగానే పెట్టండి వాళ్ళకి, ఎప్పుడైతే ఆకలి అవుతుందో అప్పుడు పెట్టేసేయండి.
సార్ అది నూట ముప్పై తొమ్మిది యూనిట్లు కాలినాయి సార్ దానికి. లోపల ఇంట్లోకి వెళ్తే fifteen hundred watts rice cooker ఉంది sir. Rice cooker fifteen hundred watts rice cooker ఉంది సార్. దానివల్ల ఎక్కువ వస్తుంది సార్. ఇది వాడొద్దని చెప్పారు సార్. ఇది వాడితే తగ్గుతుంది.
బాగా పరిష్కారం అయినాయి సార్ అవి పాస్బుక్ సార్.
తహసీల్దార్ గారు, ఇప్పుడు నాడు నేడు ఎన్ని స్కూల్స్ శాంక్షన్ అయినాయండి ఎంఈఓ గారు?
సార్ సెకండ్ లేదు సార్, సెకండ్ ఫేజ్లో పదహారు వచ్చినాయి సార్ ఇప్పుడు.
అన్నీ అయినాయా?
ఇందులో ఓన్లీ మనకు అవును సార్,
ముదిగుబ్బ, ధర్మవరం, ఇది బాగా పరిష్కారాలంట అన్న వాళ్ళది చూడండి. వీళ్ళు నువ్వు పోయి కలిసి మళ్ళీ నాకే సమస్య ఉందో చెప్పాడు. ముదుగుబ్బలో పదహారు వచ్చినాయా?
అవును సార్,
ఇంకెన్ని లెఫ్ట్ అయిపోయి ఉంటాయి?
ఇంకా ముప్పై ఏడు ఉన్నాయి సార్. అందులో వచ్చిన డేట్ వచ్చినాయి సార్. మళ్ళీ వచ్చిన డేట్ ఐదు స్కూల్ ఆల్రెడీ వచ్చినాయి, పదకొండు స్కూల్ సార్. వచ్చిన డేటే మళ్ళీ కవర్ చేసినాడు. ఏం
అంటే అంటే ఎందుకు ఎక్స్ట్రా రూమ్స్ పెట్టినాడా?
Additional class rooms plus anganwadi centres sir. ఇప్పుడు క్లబ్ చేస్తాడు కాబట్టి అంగన్వాడీ సెంటర్ కూడా రిపేర్కి ఒక ఫైవ్ ల్యాక్స్ వచ్చారు సార్.
ఇప్పుడు అన్ని హై స్కూల్స్కి వచ్చినాయా రూమ్స్కి ఎక్స్ట్రా రూమ్స్?
మల్లెపల్లి ఒకటి రాలేదు సార్.
ఏమి సరిపోతుందా ఆడ స్ట్రెంత్కు?
స్ట్రెంత్ అంటే డైలాగ్ షెడ్లో ఉన్నాయి సార్ ఒక త్రీ బిల్డింగ్స్. ఆడైతే ఖచ్చితంగా కావాలి సార్.
మరి ఎందుకు పెట్టలేదు మీరు?
చెప్పినాం సార్, ఎందుకు రాలేదు సార్ అది. ఆ స్ట్రెంత్ కూడా వాళ్ళకు తక్కువే ఉంది సార్, వన్ టెన్ ఏమో ఉంది. వాళ్ళు దాదాపు స్ట్రెంత్ అనేది చూస్తున్నారు కాబట్టి
వన్ టెన్ ఉందా high school strength?
one ten అవును సార్.
పక్క స్కూల్ మెర్జ్ చేస్తే ముప్పై ఏడు phase one twenty eight sir.
ఇప్పుడు మొత్తం ఎన్ని? ముప్పై ఏడు కదా. ఫేస్ వన్లో ఎన్ని వచ్చినాయి? Phase వన్లో వచ్చినాయి.
Twenty eight sir. అవును సార్.
ఫేజ్ టూలో లెవెన్, మొత్తం కవర్ అయిపోయినట్టే కదా. ఇంకా
అంటే ఉండేదానికే ఇచ్చారు సార్ ఇది.
ఉండేదానికి ఐదే కదా, ఇంకా లేని దాంట్లోకి పదకొండు కదా.
అవును సార్. పదకొండు సార్. పదకొండు సార్.
ఇప్పుడు రాని స్కూల్ ఏవి చెప్పండి.
థర్టీ థర్టీ సిక్స్ స్కూల్ రావాలి సార్. సెవెన్ అంటే పదకొండు స్కూల్ పదకొండు స్కూల్ ఉన్నదే కవర్ అయినాయి సార్.
ఏం మాట్లాడతావా? ఫస్ట్ ఫేజ్లో ఎన్ని కవర్ అయినాయి?
Twenty eight sir.
ఈ మొత్తం మన మండలంలో ఎన్ని స్కూల్ ఉండేది?
మొత్తం ఉండేది Sixty nine sir.
Sixty nine స్కూల్సా?
అవును సార్. సిక్స్టీ నైన్లో సిక్స్టీ నైన్లో ఫస్ట్ ట్వంటీ ఎయిట్.
ఏం మీ ఊర్లో ఆ డీపీ ఊరికనే ఫ్రీక్వెంట్గా కాలిపోతుందంట,
సార్ ఇక్కడ డిపి ఇక్కడ ఏమైందంటే సార్, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది సార్. దీనికి ఒక ట్వంటీ ఫైవ్ కేవీ అంటే బిల్ ఎక్కువ ఉంది సార్.
ఎందుకు వస్తుంది లో వోల్టేజ్?
అయితే పెట్టే పెట్టాము సార్, శాంక్షన్ చేయించాను సార్.
ఉంటే ఇంకోటన్నా నువ్వు పెట్టాలా కదా.
నాలుగు పోల్లు వేసి ఆ ఏరియా అంతా కొద్దిగా లో వోల్టేజ్ ఉంది సార్.
పెట్టావా? ట్రాన్స్ఫర్ ఫిట్ చేసినావా?
లేదు, ట్రాన్స్ఫార్మర్ పెట్టలేదు సార్, పోల్ డ్రాప్ చేసినాం సార్. వర్క్ చేయి వర్క్ చేయి ఒక పదహైదు రోజులు పడుతుంది సార్.
మరి ట్రాన్స్ఫర్ ఎప్పుడు ఫిట్ చేస్తావు? ఎందుకు పదహైదు వేలు అంత లేట్ ఎందుకు?
అంటే కొద్దిగా మెటీరియల్ కొన్ని సర్లే సార్, నేను చేపిస్తాను సార్, వన్ వీక్లో చేపిస్తాను సార్.
రెసిడెన్స్ లే రెసిడెన్స్ లేరు
ఇదే చెబుతుంటారు సార్ ఎప్పుడు పెట్టేది.
లేదమ్మా, పోల్లు కూడా తోలినాం కదా.
అసలు ఒక్కడన్నా నీ మీద నమ్మకంతో
కరెంటు పోతే రెండే రాదు.
ఒక అలాగా సార్, పోల్లు తోలినాం సార్, పోల్లు తోలినాము, వర్క్ చేయించాలి అంతే సార్.
చెప్పినాడా?
ఆ కరెంటు ప్రాబ్లము మాకు నీళ్ళే స్వామి, ఇంకేమీ కాబట్టి.
అవును, దానికేనా
వర్క్ చేయించాలి సార్. లో వోల్టేజ్ సమస్య అయితే ఉంది సార్. ఇది ఈ ఊర్లో ఇది ఒకటే ప్రాబ్లం ఉంది సార్.
నీ తరపునే నేను మాట్లాడుతాను.
ఈ ఊర్లో ఇది ఒక ప్రాబ్లం ఉంది సార్.
ఎప్పుడు చేపిస్తావు?
ఒక వన్ వీక్లో చేపిస్తాను సార్.
చెప్పికుంటే సెలవు పెట్టిపోతావా?
సరే సార్, చేపిస్తాను సార్, వన్ వీక్లో చేపిస్తాను, వారంలో చేపిస్తాను.
వారం లోపల చేయకపోతే సెలవు పెట్టిపోతావా?
చేపించి మీకు ఫోటో పెడతాను సార్.
వారంలో చేయించాడు, లేదంటే సెలవు పెట్టిపోతా అంటున్నాడు. నమ్ముదామా?
చేస్తాను సార్. లేదు సార్, చేపిస్తానులే సార్,
చెప్పినావు కాబట్టి నమ్మచ్చు సార్. ఇంకా ఏం చేయాల?
నమ్ముదామా అంటున్నా. వాళ్ళకి రాత రాసి రాసిపూర్వకంగా రాసిచ్చిపో.
నేను చేపించేస్తానులే సార్. చేపిస్తాను చేపిస్తాను.
ఎందుకు చిన్న చిన్నది కూడా చేయకుండా. బాగున్నారమ్మా? ఎందుకు ఇంత గుంత పెట్టినారు?
ఏం చేసి రానే రావు సార్, నీళ్ళే రావు. మోటార్లు వేసుకున్నా పోయి రానే.